కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను తక్షణం నెరవేర్చాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జోసెఫ్ కిషోర్ డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో గ్రామ సచివాలయ సెక్రటరీల కమిటీ సమావేశం జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేసిందని జోసెఫ్ కిషోర్ అన్నారు. పీఆర్సీ, ఐఆర్సీలను అమలు చేయకుండా సచివాలయ ఉద్యోగులను మల్టీ టాస్కులు చేపించి వాడుకుందని మండిపడ్డారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా గ్రామ సచివాలయ ఉద్యోగులు పనిచేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం గ్రామ సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేసి ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువచ్చేందుకు గ్రామ సచివాలయ ఉద్యోగులు కీలకంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే, గత ఐదున్నర ఏళ్ళుగా మేము సర్వీస్లోకి జాయిన్ అయిన తర్వాత ఐదున్నర సంవత్సరాల నుండి ఈ రోజుకి కూడా మాకు సర్వీస్లో ఎటువంటి సాటిస్ఫాక్షన్ అనేది లేదు ఇప్పటి వరకు. తర్వాత నేషనల్ ఇంక్రిమెంట్స్ అనేది ఏ డిపార్ట్మెంట్లో ప్రొబేషన్ పీరియడ్లో చేసినా కూడా నేషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇస్తారు, అది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఆ నేషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి ఎవరికి కూడా ఇవ్వలేదు. తర్వాత మాకు ఏ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్లు చూసినా సరే మీరు డిగ్రీ క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అనేది ఇస్తారు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి మాత్రం రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ ఇచ్చి ఈ రోజుకి కూడా వినియోగించుకుంటున్నారు.